Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ బ్లాగ్ లో ఏంటంటే, సో నన్ను మీలో కొంతమంది అయితే మిక్సీ రివ్యూ కూడా ఇవ్వండి సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు కదా. అంటే ప్రీవియస్ బ్లాగ్ లో నా స్టవ్ గురించి డీటెయిల్స్ అండ్ దాని రివ్యూ అయితే షేర్ చేశాను. సో ఎవరికన్నా కావాలి, ఎవరైనా మిస్ అయితే కనుక ఒకసారి ప్రీవియస్ వీడియో అయితే చెక్ చేయండి. అండ్ ఈ వీడియోలో ఏంటంటే మిక్సీ గురించి కూడా డీటెయిల్స్ ఇవ్వండి సిస్టర్, నేను కూడా తీసుకోవాలనుకుంటున్నాను అనేసి ఇట్లా అడుగుతూ ఉన్నారు. సో అందుకే ఈ రోజు మిక్సీ గురించి అంటే ఎన్ని జార్స్ వచ్చాయి ఏంటి అంటే, తీసుకున్నప్పుడు జస్ట్ ర్యాండమ్ గా చూపించాను, బట్ రెగ్యులర్ గా నేను యూజ్ చేస్తూ ఉన్నాను కదా. మెయిన్లీ దీనికోసం అనుకుంటే చాలా మంది అడుగుతున్నారు అనమాట. గోధుమ పిండి మిక్స్ చేస్తాను దానిలో, నేను ఆ జార్లో అందుకు యూజ్ చేస్తాను అనమాట. సో దీని గురించి చాలా మంది కూడా అడుగుతున్నారు. సో అందుకే ఈ రోజు క్లియర్ గా చెప్పేద్దాము అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి అబ్బా, నచ్చితేనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ మిక్సీ అనమాట నాది, నేను తీసుకున్నది ఏంటి అనేసి ఆల్రెడీ మీకు ఇంతకు ముందు చూపించాను. ప్రీతి జోడియాక్ అయితే తీసుకున్నాం అనమాట. సో దీనికి 5 జార్స్ అయితే వచ్చాయి. సో 5 జార్స్ లో మనందరికీ నార్మల్ గా తెలిసిన 3 జార్స్ అనమాట. అంటే నార్మల్ గా 3 జార్స్ అయితే మనకి దేనికైనా 3 జార్స్ అయితే వస్తాయి కదా. ఆ 3 జార్స్ వచ్చేసి ఇవన్నమాట. ఒకటి ఏమన్నా మసాలాస్ అట్లా వేసుకోవడానికి, అండ్ ఇంకా సెకండ్ వచ్చేసి నార్మల్ గా జ్యూసర్ ఉంటే ఓకే, బట్ లేదంటే ఇంట్లో మిల్క్ షేక్స్ అట్లాంటివి ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ చేసేది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి నార్మల్ గా మనం బ్యాటర్స్ అంటే దోశ బ్యాటర్ కానీ గారెలకు కానీ ఇడ్లీకి కానీ వేసుకునేది. ఈ 3 నార్మల్ గా అందరికీ తెలిసిందే. నా దగ్గర ఉంది ఏందబ్బా అంటే ఈ 2 అబ్బా. సో ఒకటి జ్యూసర్, అలాగే ఇంకొకటి చాపర్ కమ్ గోధుమ పిండి మిక్స్ చేసుకునేది అనమాట. అంటే పిండి కలుపుకునేది, అలాగే ఇంకా చాపర్ అనమాట. సో ఇది 2 in 1 గా యూజ్ అవుతుంది. దీనికైతే ఇట్లా మనకి జ్యూసర్ కి అంటే నార్మల్ గా మనం బత్తాయి జ్యూస్ అట్లా చేసుకుంటాం కదా, సో దానికి కూడా ఎక్స్ట్రా అయితే ఒకటి వచ్చింది అనమాట. దీని అయితే నేను ఇంతవరకు యూజ్ చేయలేదు కానీ, బట్ ఇది కూడా ఒకటి ఎక్స్ట్రా అయితే వచ్చేసింది మనకి. సో ఈ రెండింటి గురించి ఇప్పుడు మీకు డీటెయిల్స్ అయితే కావాలి కదా, ఈ రెండింటి గురించి కొంచెం క్లియర్ గా అయితే చెప్తాను. అండ్ ఎంత కాస్ట్ పడింది ఏంటి అనేది కూడా మీకైతే నేను క్లియర్ గా చెప్తాను. సో అదనమాట. సో ఇదిగోండి అబ్బా ప్రీతి జోడియాక్ అనమాట. సో దీన్ని అయితే పక్కన పెట్టేద్దాము. సో ఇట్లా మనకేంటంటే ట్రైపోడ్ లాగా వస్తుంది అనమాట ఇది. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇది దీని గురించి చెప్దాము. సో ఇదేంటంటే గోధుమ పిండి మిక్స్ చేసుకునేదబ్బా. సో ఇక్కడ మనం లాక్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే ఇట్లా పక్కకనేసి ఇట్లా తీసుకోవడమే. సో ఇప్పుడు నార్మల్ గా ఇంకా దీనిలో ఏంటంటే మనకి ఇది ఒకటి వచ్చింది ప్రస్తుతానికైతే. సో ఇది మనం గోధుమ పిండి మిక్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇది ఫిక్స్ చేసుకుంటాము. సో లేదు ఏమన్నా మనం గ్రేటింగ్ కానీ లేదంటే చాపింగ్ అట్లా చేసుకునే పని అయితే దీనికైతే 2 బ్లేడ్స్ వస్తాయన్నమాట మనకి.
సో ఇది
ఇది వచ్చేసి గ్రేట్ చేసుకోవడానికి, ఇది వచ్చేసి స్లైసింగ్ చేసుకోవడానికి, స్లైస్ చేసుకోవడానికి, అంటే కీరా కానివ్వండి, లేదంటే క్యారెట్, బీట్రూట్ అట్లాంటివి. అండ్ ఇది వచ్చేసి తురుముకోవడానికి, మనం బేసిక్గా క్యారెట్, బీట్రూట్, పచ్చి కొబ్బరి ఇట్లాంటివి తురుముకుంటాం కదా, సో వాటి కోసం అన్నమాట. అండ్ ఇది ఫిక్స్ చేసుకోవడానికి మనకి ఇదైతే వస్తుంది అనమాట. సో ఏం లేదు, దీన్ని ఇలా పెట్టేసేసి ఇదిగోండి ఇలా లోపలికి పెట్టేసేసి ఇక్కడ మనం ఇట్లా ప్రెస్ చేస్తే అయిపోద్ది అనమాట. సో దీన్ని ఇప్పుడు మనం లోపల అది తీసేసాం కదా, గోధుమ పిండి మిక్స్ చేసుకునేది తీసేసేయాలి. తీసేసి ఇదిగోండి ఇది ఇలా ఫిక్స్ చేసుకోవడమేనమాట. దీనికి మనం ఇలా ఫిక్స్ చేసుకోవడమే. ఫిక్స్ చేసుకొని ఇది ఇలా పెట్టేసుకోవడమే. సో ఇది పెట్టేసుకొని ఇప్పుడు ఇలా లాక్ చేసేసి మనం వెజిటబుల్స్ ఉంటాయి కదా, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ అవి మనం ప్లగ్ఇన్ చేసేసి వేస్తూ ఉంటే చక్కగా మనకి గ్రేట్ అయ్యి కింద దానిలో అయితే పడిపోద్ది అనమాట. సో ఇది అబ్బా. సో దీనికి మనకి 2 బ్లేడ్స్ అయితే వస్తాయి. అండ్ ఇంకా గోధుమ పిండి మిక్స్ చేసుకునేది అనమాట. 2, 3. అలాగే ఇంకా ఇది చూపించాను కదా బత్తాయి జ్యూస్ అలా తీసుకోవడానికి ఇది కూడా.
సో ఇది కూడా.
దీన్ని అయితే ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇది కదా మనకి. సో ఇక్కడ మనం ఇంకా బత్తాకాయ కానీ కమలాకాయ కానీ, సో దాన్ని అంటే 2 హాఫ్స్ గా కట్ చేస్తాం కదా, సో అలా కట్ చేసి నాకు తెలిసి ఇంక ఇలాగా మనం ప్లగ్ఇన్ చేయాలో చేయకూడదు నాకు తెలియదు, ఎందుకంటే నేను దీన్ని ఇంతవరకు యూజ్ చేయలేదు అనమాట. సో బట్ ఇదైతే మనకు ఒకటి వచ్చింది, దానిమ్మ సారీ దానిమ్మ కాదు, కమలాకాయ కానీ బత్తాయి కానీ అలా జ్యూస్ చేసుకోవడానికి. అండ్ ఇంకొకటి కూడా మనకి ఇదిగోండి ఇదైతే వచ్చింది అనమాట. సో ఇది ఎందుకంటే ఇంకా వెజిటబుల్స్ అవి కట్ చేసుకోవడానికి మనకి ఇది ఒకటి అయితే వచ్చేసింది. సో దీన్ని కూడా ఇంతే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలాగా దీన్ని కూడా ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకొని ఆనియన్స్ అట్లాంటివి కట్ చేసుకోవడానికి అనమాట, చాప్ చేసుకోవడానికి ఇది ఇంకా చాపర్ లాగా అనమాట మనకి. సో అది దీనికి ఇంకా నార్మల్గా ఇదిగోండి ఇలా లిడ్ క్లోజ్ చేసేసి మనం కావాల్సిన వెజిటబుల్స్ అనేవి ఇక్కడ వేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ గా కూడా ఒకేసారి ఇలా వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది చాపింగ్ కి ఇంకొకటి అయితే వచ్చింది అనమాట. స్లైసింగ్ ఒకటి, చాపింగ్ ఒకటి, అలాగే గ్రేటింగ్ ఒకటి, ఇంకా ఇదనమాట. ఇలా 4 అయితే వచ్చాయి. అండ్ ఇంకొకటి గోధుమ పిండి మిక్స్ చేసుకోవడానికి. సో టోటల్ గా 5 అయితే వచ్చాయి అనమాట దీనికి. సో ఇది అబ్బా దీని గురించి అయితే. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది జ్యూసర్. జ్యూసర్ గురించి ఇప్పుడు దీనికి యాక్చువల్గా ఏంటంటే వెన్నపూస చేశాను కదా మొన్న, సో ఆ బ్లేడే ఉందన్నమాట దీనికి. సో ఆ బ్లేడే ఉంది, మొన్న వెన్నపూస చేశాను కదా ఆ బ్లేడే ఉంది. అండ్ దీనికి సపరేట్ గా లిడ్ కూడా వచ్చింది అబ్బా. బట్ దీన్ని అయితే నేను మొన్న చూడలేదు. దీనికి మనం సపరేట్ గా లిడ్ కూడా వచ్చేసింది అనమాట. అంటే వెన్నపూస చేసుకునేప్పుడు యూజ్ చేసుకోవడానికి దీనికి ఒక సపరేట్ లిడ్ కూడా వచ్చేసింది. దీన్ని ఇలా ఫిక్స్ చేసుకొని లోపల బ్లేడ్ ఉంది ఆల్రెడీ. దీన్ని ఏంటంటే మనం తీసుకోవచ్చు అనమాట. సో దీన్ని తీసుకొని జ్యూసర్ది మనం ఇక్కడ చూడండి లాక్ అలాగే అన్లాక్ అని ఉంది. సో అన్లాక్ కావాలి కాబట్టి మనకి దీన్ని ఇలా కొంచెం గట్టిగా ఉంది. ఫస్ట్ లో అయితే అసలు రాలేదన్నమాట, ఇప్పుడు కూడా రావట్లేదు. అబ్బా ఇదైతే రావట్లేదు అబ్బా, చాలా టైట్ గా ఉంది.
వస్తున్నట్లే ఉంది కానీ రావట్లేదు అనమాట. తిప్పుతుంటే తిరుగుతుంది కానీ కొంచెం టైట్గా ఉంది, రావట్లేదు. సో దీనికి ఏంటంటే ఇది నార్మల్గా మనం నెయ్యి అది చేసుకోవడానికి అనమాట. సో జ్యూస్ చేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇది తీసేసి లోపల బ్లేడ్ ఉంది కదా, సో ఆ బ్లేడ్ తీసేసి దీనికే ఇది మనం ఫిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇదిగోండి, ఇది ఇలాంటి తీసేసి దీనికి ఇచ్చింది. దీనికి ఏంటంటే మనం ఇది ఫిక్స్ చేసుకోవాలి. ఇది ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంకా ఇది ఇలా పెట్టేసుకోవడమే అనమాట. సో దీనికే చూపిస్తున్నాను చూడండి. దీనికి మనము కరెక్ట్గా ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసుకొని ఇప్పుడు ఇంకా ఇది పెట్టుకోవాలన్నమాట. ఇది పెట్టుకుంటే మనకి ఇంకా లోపల బ్లేడ్ ఉంది కదా, సో అందుకే ఇది సరిగా ఫిక్స్ అవ్వట్లేదు. నార్మల్గా ఇదైతే దీనికి బ్లేడ్ లేదు కదా, కరెక్ట్గా ఫిక్స్ అయింది అనమాట. సో దీనికి బ్లేడ్ ఉండేసరికి కరెక్ట్గా ఫిక్స్ అవ్వట్లేదు. ఇది ఫిక్స్ చేసేసుకొని కరెక్ట్ ఇక్కడ లాక్ చేసేసుకొని మనం ఇక్కడ ప్రెషర్ ఉంటది. సో ఇక్కడ లోపల ఫ్రూట్స్ అవి వేసుకొని, వెజిటబుల్స్ అయితే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అయితే ఫ్రూట్ జ్యూస్ వేసేసుకొని ప్లగ్ ఇన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా మనం వెజిటబుల్స్ వేస్తూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే పల్ప్ అదంతా కూడా ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఇది నెట్ ఉంది కదా, సో దీనికి వచ్చేస్తది. అండ్ జ్యూస్ అదంతా కూడా మనం దీని ద్వారా మనం గ్లాస్ లోకి పట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ లాక్ కూడా అంటే ఇలా జ్యూస్ పోకుండా మనకి ఇలా ఒకటైతే ఇచ్చారు. సో అది లేదు డైరెక్ట్ గా మనం అంటే ఒక పక్క జ్యూస్ వస్తూనే ఒక పక్క గ్లాస్ లోకి రావాలి అనుకునే పని అయితే గనక ఇదిగోండి దానికైతే ఇలా ఒకటి ఇచ్చారనమాట. సో ఇలా అనుకోండి డైరెక్ట్ గా గ్లాస్ లోకి వస్తుంది. ఇలా అయితే మనం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు. ఇది పెట్టుకుంటే ఏంటంటే కొన్ని ఫ్రూట్స్ కొన్ని వెజిటేబుల్స్ మాత్రమే వేసుకోగలము, ఎందుకంటే జ్యూస్ అంతా లోపల స్టాక్ అయి ఉంటది కాబట్టి. సో ఇది అనమాట. ఇంకొకటి వచ్చేసి సో ఇది ఒకటి చిన్నది కొంచెం ఇది ఒకటి ఇచ్చారనమాట. ఇంక దేనికైనా ఇస్తారు కదా. సో ఇదబ్బా నా మిక్సీ గురించి క్లియర్ డీటెయిల్స్ అయితే. అండ్ ఈ మూడు మీ అందరికీ తెలిసింది అయితే, ఇంతవరకు అసలు యూజే చేయలేదు. ఇది చేశాను, ఇది చేశాను, ఇది చేశాను, ఇది చేశాను, ఇది అస్సలు చేయలేదు. చేయకపోవడం వల్ల కూడా ఒక ప్రాబ్లమ్, బ్లేడ్స్ అనేవి టైట్ అయిపోతాయి అనమాట. ఇంత యూజ్ రాలేదు ఇంతవరకు. పిండి అదంతా కూడా ఇందులోనే వేస్తున్నాను, ఎందుకంటే జ్యూస్ అది ఉంది కాబట్టి ఇంక ఇందులోనే వేస్తున్నాను అనమాట. అండ్ మిల్క్ షేక్స్ లాంటివి చేయడానికి బుల్లెట్ మిక్సర్ ఒకటి ఉంది కదా, సో అది యూజ్ చేస్తున్నాను. సో ఇదబ్బా నా మిక్సీ గురించి క్లియర్ డీటెయిల్స్ అయితే. ఇంకా ఏమన్నా అంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే అది నేను చెప్పలేదు అంటే జస్ట్ కామెంట్ చేయండి, నేను మళ్ళీ దాన్ని నెక్స్ట్ వీడియో లేదంటే ఆ కామెంట్ లోనే మీకు రిప్లై అయితే ఇచ్చేస్తాను. సో ఇదన్నమాట. సో ఇది నా మిక్సీ అయితే. ఇంక ఇప్పుడు బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇట్లా అన్నిట్లో సర్దుకోవాలి ఇప్పుడు మళ్ళీ.
అసలు మెయిన్ ఇంకా ప్రైజే చెప్పలేదు కదా! సో, దాని ప్రైస్ వచ్చేసి యాక్చువల్‌గా 12,500 అట్లయితే ఉండిందండి. అంటే మేము ఆన్‌లైన్‌లో అయితే తీసుకోలేదనమాట. లోకల్‌లోనే తీసుకున్నాము. మంగళగిరిలో లోకల్‌లో తీసుకున్నాము. సో, యాక్చువల్‌గా దాని ప్రైస్ వచ్చేసి 12,500 అట్లయితే ఉంది. అండ్ ఇదొచ్చేసి 230 వోల్ట్స్ అనమాట. సో, దీని పవర్ కెపాసిటీ వచ్చేసి 230 వోల్ట్స్ అనమాట. సో, అది 12,500, 600 అట్లయితే పడింది.
బట్ మాకేంటంటే ఇది 8500కి అలా అయితే వచ్చిందనమాట. అంటే బేసిక్‌గా ఆర్మీ వాళ్ళకి, అంటే మిలిటరీ వాళ్ళకి, ఇంకా ఇట్లా పోలీస్ వాళ్ళకి క్యాంటీన్ కార్డ్ అని ఒకటి ఉంటది కదా! సో, ఆ కార్డ్ బేస్డ్ మీద మేమైతే తీసుకున్నామనమాట. సో, దానికోసం మాకు అలా ఒక 4000 అయితే తగ్గింది. అలా వాళ్ళ క్యాంటీన్స్ ఉంటాయి కదా! సో, ఆ క్యాంటీన్‌లో తీసుకున్నాము. సో, అందుకని అది మాకు 8500కి అయితే వచ్చిందనమాట. సేమ్ జార్స్ వస్తాయి. అది 750 వర్డ్సో ఏమో ఉన్నట్లుంది. ఇదొచ్చేసి 1150 వర్డ్స్ అనుకుంటండి మేము తీసుకుంది. సో, మనకి ఆన్‌లైన్‌లో ఏంటంటే 750 వర్డ్స్‌వి అంటే ఇంకా నేను తీసుకున్నది కూడా ఉంది సేమ్. బట్ 12,000 ఉందనుకున్న వాళ్ళు 8,000 రేంజ్‌లో కూడా ఉంది. సో, అది కూడా బానే వర్క్ అవుతదనుకుంటున్నాను. ఇన్ కేస్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఆ ప్రొడక్ట్ కూడా ట్యాగ్ చేస్తాను. ఒకసారి ట్యాగ్ ప్రొడక్ట్స్‌లో అయితే చెక్ చేయండి. సో, అదనమాట. ఇంక ఇక్కడేంటంటే తర్వాత నేను ఇక పిల్లల కోసం అనేసి స్నాక్ అంటే పల్లి చిక్కీ ఉంటది కదా! పప్పు చెక్క అంటాము. అదైతే చేస్తూ ఉన్నాను. సో, దానికోసమే అక్కడ పల్లీలు అవి కూడా నేను మంచిగా రోస్ట్ చేసేసి ఇంకా అలా కొంచెం ఫ్యాన్ కింద పెట్టేసాననమాట. ఆరతాయి ఈలోపు పొట్టు చక్కగా వచ్చేస్తదని చెప్పేసి. సో, మామూలుగా స్నాక్స్ బాక్స్‌లోకి ఏం వేయాలా? ఏం వేయాలా? అని వెతుక్కోవాల్సొస్తుంది ఒక్కొక్క రోజు పొద్దు పొద్దున్నే. మామూలుగా ఏం స్నాక్స్ చేసినా కూడా 3, 4 డేస్‌లో అయిపోతున్నాయి. అంటే మనం ఏమి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చెయ్యము. జస్ట్ 2 కప్స్, 3 కప్స్ అట్లా చేస్తాము. అంత క్వాంటిటీ చేయాలంటే ఒక్కళ్ళమే చేయడం కష్టము. చాలా టైం పడతది కదా! సో, 2 కప్స్, 3 కప్స్ అట్లా చేస్తున్నాం కాబట్టి ఒక 4, 5 డేస్‌కి అయిపోతున్నాయన్నమాట. సో, ఇంక ఇవాళ మా వారు పప్పు చెక్క చేయి, పప్పు చెక్క చేయని ఎప్పుడో తీసుకొచ్చారు పప్పులవి. ఇంక అందుకని ఈరోజు ఇంకా పప్పు చెక్క చేస్తున్నాను. పిల్లలకి కూడా చాలా ఇష్టం అనమాట. సో, ఇంక ఇక్కడ ఏంటంటే చికెన్ సూప్ చేస్తున్నాను ఈవినింగ్ స్నాక్ కిందట. దానికోసం ఏంటంటే ఇక్కడ మిక్సీ జార్‌లో చెక్క, లవంగం, ఇలాచి, అలాగే బిర్యానీ లీఫ్, షాజీరా వేసి ఇంకా చికెన్ ఏంటంటే అది క్లీన్ చేసుకున్న చికెనే క్లీన్ చేసి కొంచెం సాల్ట్ వేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాను అనమాట. సో, ఇట్లా ఏదో ఒక రోజు ఏంటంటే ఇప్పుడు కొంచెం అంటే వర్షం అలా పడుతూ ఉంది కదండీ! చల్లగా ఉంటుంది. చల్లటి గాల వస్తుంది. వెదర్ కొంచెం చేంజ్ అయింది కదా! సో, అందుకని ఏదో ఒక టైంలో కొంచెం అలా సూప్‌లాగా ఇచ్చేయచ్చులే అన్నట్లు ఇంకా కొంచెం ఉంచా అనమాట. మొన్న సండే రోజు తెచ్చింది 4 పీసెస్ అవి ఉంచాను. ఇంకా ఈరోజు దాంతో సూప్ చేస్తున్నా. తర్వాత చికెన్ పీసెస్ కూడా వేసి ఒక 2 గ్లాసెస్ అలా వాటర్ వేసి ఒక 2, 3 విజిల్స్ రానివ్వాలన్నమాట. ఇంక ఇక్కడైతే పాకం పట్టుకుంటున్నాను పల్లి చిక్కీ కోసము. నేనైతే ముప్పావు కేజీ వరకు పల్లీలు తీసుకున్నానండి. ఇంకా ముప్పావు కేజీ పల్లీలకి బెల్లం వచ్చేసి ఒక హాఫ్ కేజీ అలా అయితే తీసుకున్నాను. అంటే నార్మల్‌గా ఒక 1 కేజీ పప్పులు అనుకోండి, ఒక ముప్పావు కేజీ వరకు బెల్లం అలా అయితే తీసుకుంటాం అనమాట మేము. సో, అలా ముప్పావు కేజీకి ఒక హాఫ్ కేజీ వరకు బెల్లం తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి అలా పాకం అయితే పట్టుకుంటున్నాను. ఈలోపు ఇక్కడ ఇలాచీ అయితే దంచుకుంటున్నాను. అండ్ పక్కన పాకం సరిపోయింది అంటే వచ్చిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అండ్ ఒక ప్లేట్‌కి కూడా కొంచెం నెయ్యి అయితే గ్రీస్ చేసి అంటే అప్లై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
అది ఇప్పుడు కొంచెం బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడకట్టుకొని అందులోనే ఇంకా దంచి పెట్టుకున్న ఇలాచి ఉంది కదా, ఇలాచి అలాగే ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇంక ఇప్పుడు పాకం వచ్చిందా రాలేదా అని చూసుకోవాలన్నమాట. దీనికి మనకేంటంటే కొంచెం ముదురు పాకమే రావాలి, కొంచెం ఉండలాగా రావాలన్నమాట. సో అలా వస్తే మనకి ఇంకా పాకం అనేది రెడీ అవుతుంది. అలా వచ్చిన తర్వాత ఇంకా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటన్నిటిని పొట్టు తీసేసుకొని ఇంకా వేసేసుకొని మొత్తంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది చేయాలంటే చాలా భయం వేసింది, ఎందుకంటే లాస్ట్ టైం చేసినప్పుడు అసలు సరిగా రాలేదన్నమాట. మొత్తం కూడా పాకం సరిగా రాక సపరేట్ సపరేట్ అయిపోయింది. అమ్మో భయం వేసింది. మా వారేమో ఆల్మోస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి అడుగుతున్నారు, పప్పు చెక్క ఎప్పుడు చేస్తా ఎప్పుడు చేస్తా అని చెప్పేసి. కానీ అప్పుడు రాపోయేసరికి ఇంకా కొంచెం భయం అనిపించింది. కానీ ఇంకా భయపడితే ఎట్లా, ఇంకా అసలే ఫ్యూచర్లో చాలా సార్లు చేయాలి కదా అని చెప్పేసేసి ఇంక ఇవాళ చేశాను. ఆ పిల్లలకి కూడా చాలా ఇష్టము, వాళ్ళకి స్నాక్ బాక్స్లోకి యూజ్ అవుతుంది అనేసి. ఇంకా పప్పులన్నీ పాకంలో బాగా కలిసిన తర్వాత ఇంకా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్ ఉంది కదా, సో దానిలో వేసేసి కొంచెం అలా చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా పీసెస్గా కట్ చేసుకుందాము. సో
బుజ్జమ్మ గొట్టాలు ఎవరు కనిపెట్టారు? నాకు ఇస్తావా?
నాకు కూడా ఇవ్వాలి మరి. నాన్నకైతే ఇస్తావు, నాకైతే ఇవ్వవా?
ఆఫ్ ఆఫ్ చేసుకోమా?
ఏం అవసరం లేదులే, వాడు నాకేమన్నప్పుడు నాకేం అవసరంలా, వాడు ఇవ్వనప్పుడు నాకు వద్దు. నేను ఇప్పుడు సూప్ చేస్తున్నా, నేను కూడా వాడికి ఇవ్వను.
ఇంకా అలా పప్పు చెక్క చేయడం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. ఇంక ఇక్కడ సూప్ కోసం అనేసి చికెన్ అయితే పెట్టాను కదండి. ఒక 2 విజిల్స్ అట్లా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడేమో ఈ క్యారెట్, ఆనియన్ అవైతే కట్ చేసుకుంటున్నాను సూప్లోకి అని చెప్పేసి. ఇంక మా చిన్నోడు వచ్చేటప్పుడు గొట్టాల ప్యాకెట్ తెచ్చుకున్నాడు. ఒక్కటి ఇవ్వమన్నా కూడా ఇవ్వలేదండి. వాళ్ళ నాన్నకైతే ఇస్తాడు కానీ నాకైతే ఇవ్వడు అనమాట. అదేంటో మరి. సో ఇంక ఇక్కడైతే సూప్ కోసం అనేసి కొంచెం అలా నెయ్యి అయితే వేసుకున్నాను. బటర్ ఉంటే బటర్ అన్న వేసుకోండి, లేదంటే నెయ్యి. సో నెయ్యి కొంచెం అలా హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న గార్లిక్ అలాగే ఇంకా అల్లం అయితే యాడ్ చేసుకున్నాను. వేసి వాటిని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ క్యారెట్ అలాగే ఆనియన్ కూడా వేసుకున్నాను. సో వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఇంకా చికెన్ పీసెస్ అన్నిటిని కూడా సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇంకా చెక్క, లవంగం, ఆ బిర్యానీ లీఫ్ అవి ఉన్నాయి కదా, సో వాటిని కూడా తీసేస్తున్నాను అనమాట. ఈ చికెన్ అయితే ఇదిగోండి ఇట్లా చేత్తోనే ఇట్లాగా మనం సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసేసుకొని మొత్తం అంతా కూడా ఇలానే సపరేట్ చేసేసుకొని అలా ఒక ప్లేట్లోకి అయితే ఉంచేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ ఈ క్యారెట్, ఆనియన్ కొంచెం అలా మగ్గిన తర్వాత ఈ చికెన్లో అంటే చికెన్ కుక్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కాకుండా ఎక్స్ట్రా ఒక 2-3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసి దీనిలో ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అలాగే ఇంకా మిరియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిల్ని కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. సో అవి బాయిల్ అవుతున్న టైంలో ఏంటంటే ఇదిగోండి పక్కన అయితే ఒక 3 స్పూన్స్ అలా కార్న్ ఫ్లోర్ తీసుకున్నాను. దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ స్లరీ లాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కార్న్ ఫ్లోర్ స్లరీని ఇదిగోండి మరుగుతున్న ఈ సూప్లో వేసేసి అలా మిక్స్ చేసుకుంటే మనకి కొంచెం థిక్ అవుతాయి అన్నమాట. ఆ తర్వాత ఇంకా మనం చికెన్ అంటే ఇట్లా సపరేట్ చేసుకున్నాం కదా, సో ఈ చికెన్ మొత్తం కూడా వేసేసుకొని ఇంక ఇందులో కావాలి అంటే వెజిటేబుల్స్ అండి.
ఇవి కార్న్ ఉంటాయి కదా, స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు. బట్ ప్రస్తుతం నా దగ్గర అవేమీ లేవు. చికెన్ వేసేసుకొని ఆ తర్వాత కావాలి అంటే ఒక కోడిగుడ్డుని బాగా బీట్ చేసుకొని స్లోగా యాడ్ చేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. బట్ నేనైతే ఇవాళ వేయలేదన్నమాట, చికెనే కాబట్టి వేయలేదు. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, సింపుల్గా చికెన్ సూప్ రెడీ. అసలు మాకైతే చల్లగా ఉంటుంది. 2 డేస్ నుంచి 2-3 డేస్ నుంచి కూడా కొంచెం వెదర్ వర్షం అని చెప్తున్నారు కదా, అందుకే ఇంక ఇవాళ వేడి వేడిగా సూప్ చేశాను అనమాట. చల్లటి వెదర్కి వేడి వేడి సూప్ తాగుతుంటే భలే ఉంది నిజంగా. సో అది కార్న్ఫ్లోర్ వేయడం వల్ల కొంచెం థిక్ అవుతుంది. కంప్లీట్ బయట రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ రావాలి అంటే దీనిలో మనం ఖచ్చితంగా టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకోవాలి. బట్ అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇలా తాగడమే బెటర్ అని చెప్తాను. సో ఇంకా అలా సూప్ అయితే తాగేసాము. సూప్ అయితే ఇంకా నేను తాగేసరికి కంప్లీట్గా చల్లారిపోయి వీళ్ళందరికీ ఇచ్చి, తర్వాత కొంచెం కిందకెళ్ళి అత్తయ్యకి ఇచ్చి, సో అలా ఇంకా నా అయితే చల్లారిపోయాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే పల్లి చిక్కీ ఇదిగోండి కొంచెం చల్లారిన తర్వాత ఇట్లాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మనకి అట్ల గరిటె ఉంటది కదా, అట్ల గరిటతో ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి చాలా చక్కగా వచ్చింది అనమాట. ఈసారి అయితే బాగానే వచ్చింది పోయినసారిలా కాకుండా. సో అదనమాట. ఇంక దాన్ని అయితే ఇంకా అలా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాను. ఈ లోపు ఏంటంటే ఇక్కడైతే ఒకటి కొరియర్ వచ్చింది అనమాట. సో కొరియర్ వచ్చిందంటే మనకి ఏ పని ఉన్నా అదంతా పక్కన పెట్టేసి ఫస్ట్ ఇది ఓపెన్ చేసి చూసుకోవాల్సిందే కదా. నేను కూడా వాటిని ఇలా అలా సైడ్కి పెట్టేసి ఇంక ఇవి చూద్దాము అనేసి ఇంకా ఓపెన్ చేశాను. ఇవేం లేదండి, నెట్ బ్యాగ్స్ అనమాట. వెజిటబుల్స్ అవి స్టోర్ చేసుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నాను. 3 డిఫరెంట్ సైజెస్ అయితే వచ్చాయి. ఒక్కొక్క సైజ్ కూడా 4 బ్యాగ్స్ వచ్చాయి అనమాట. వెజిటబుల్స్ అవి స్టోర్ చేసుకోవడానికి తీసుకున్నాను. అంటే అవి కొంచెం బాగుంటాయి సిస్టర్ తీసుకోండి అని నాకు పర్సనల్గా సజెస్ట్ చేశారనమాట ఒక సిస్టర్. లింక్ కూడా షేర్ చేశారు. సో అట్లా అని కాకపోయినా నేను కూడా జిప్ లాక్స్ అవి యూజ్ చేస్తున్నాను కదా, వాటికంటే ఇవి కొంచెం బెటర్ అనిపించి ఇంక నేను ఇవి తీసుకున్నాను అనమాట. సో ప్రైస్ ఎంతో కానీ గుర్తులేదండి, బట్ ఎవరికన్నా కావాలంటే ట్యాగ్ ప్రొడక్ట్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. జిప్స్ వచ్చాయన్నమాట మనకి వీటికి. సో ఎన్ని వెజిటబుల్స్ అయినా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు, ఎందుకంటే 3 డిఫరెంట్ సైజెస్ వచ్చాయి కాబట్టి. ఇప్పటి వరకు ఈ సొరకాయ కానీ ఇట్లాంటివి ఏంటంటే సపరేట్ వేరే కవర్లో పెట్టడం అలా అవుతుంది. బట్ ఇక్కడ నుంచి ఆ అవసరం లేదు, చక్కగా ఆ బ్యాగ్లోనే వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో అది నేనైతే ఇంకా అవి తీసుకున్నాను. లింక్ కావాలంటే ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా తర్వాత ఈ పల్లి చిక్కీ ఉన్నాయి కదా, ఇంకా చెప్పాను కదా వీటిని అలా పెట్టేశానని, ఇంక వీటన్నిటిని ఒక డబ్బాలో వేసేసి స్టోర్ చేసుకున్నా. అసలు మా పిల్లలు అయితే అప్పటికప్పుడే రెండు రెండు తినేసారనమాట ఇద్దరు. చాలా ఇష్టం అండి. నేను ఎక్కువ చేసే స్నాక్ ఏదన్నా ఉందంటే ఈ పప్పు చెక్క ఒకటి చేస్తాను. బట్ ఒక్కోసారి కుదరకపోతే నెక్స్ట్ టైం చేయాలంటే భయం వేస్తుంది. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కాబట్టి అమ్మ కూడా చక్కగా చేసి పంపిస్తుంది అనమాట. సో ఇదొకటి. అండ్ గోధుమ పిండితో బిస్కెట్స్ చేస్తాను కదా, ఇవి ఎక్కువ చేస్తాను, ఎందుకంటే వీళ్ళు అవే ఇష్టంగా తింటారు. కానీ మా వారేమో ఇంకా సున్నుండలు ఇంకా ఇవి ఉంటాయి కదా, ఇవేంటండి రవ్వ లడ్లు ఉంటాయి కదా! సో, అవి కూడా ఎక్కువ అడుగుతారు గానీ, బట్ పిల్లలు తినరనమాట. కొబ్బరుండలు అవి అడుగుతూ ఉంటారు. అవి యాక్చువల్‌గా హెల్త్‌కి మంచిది. అంటే అవి సున్నుండలు, కొబ్బరుండలు చిన్నప్పుడు మన స్నాక్స్ అంటే ఇవే కదా! ఇప్పుడు పిల్లలు తినే స్నాక్స్ మన చిన్నప్పుడు ఎక్కడున్నాయి చెప్పండి. సో, అవి హెల్త్‌కి మంచిది. ఇంకా పల్లి చిక్కీ కూడా చాలా మంచిది. సో, పల్లి చిక్కీ అయితే తింటారు గానీ, సున్నుండలు, ఆ కొబ్బరుండలు చాలా తక్కువ అనమాట. కొబ్బరుండలైతే అసలు చాలా చాలా తక్కువ తినరు అంతగా. కొబ్బరి పులుగులు పులుగులుగా తగులుతూ ఉంటది కదా! తినరనమాట. సున్నుండలు కూడా కొంచెం పర్లేదు తింటారు. సో, అది ఇక ఫైనల్‌గా ఎప్పటినుంచో అడుగుతుంటే మా వారు ఈ రోజైతే చేసేసాను. తను అడిగేది ఎలా అడుగుతారంటే, పిల్లలకి స్నాక్స్ బాక్స్‌లు ఏం లేవంటున్నావు కదా! చక్కగా ఇది చేయొచ్చు కదా! పల్లి చిక్కీ చేయొచ్చు కదా! లేదంటే సున్నుండలు చేయొచ్చు కదా! అని ఆ వేలో అడుగుతారనమాట. బట్ కానీ మా వారికి చాలా ఇష్టం అవి. సో, అలా ఇంకా ఆ పల్లి చిక్కీ అయితే ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నా. ఆ తర్వాత ఇల్లు కూడా ఊడ్చేసాననమాట. ఇంక ఇక్కడైతే గిన్నెలుంటే ఇంకా అవి కడుగుతున్నానండి. యాక్చువల్‌గా ఈవినింగ్ టైం గిన్నెలు అయిపోయాయి వీళ్ళు రాకముందే. బట్ ఇందాక పల్లి చిక్కీ చేసినవి అండ్ ఇంకా సూప్ చేశాను కదా! సో, ఆ గిన్నెలుంటే ఇంకా అవన్నీ కూడా కడిగేస్తున్నాను. అండ్ ఇంకా మా వాడి లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అలాగే ఇంకా వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా ఇక్కడ కడిగేస్తూ ఉన్నాననమాట. సో, అది అంటే ఈ వాటర్ బాటిల్స్ అవి కొంచెం స్మెల్ వస్తాయి కదా! అందుకే ఇంకా రోజు కడుక్కుంటే బెటర్. సో, అందుకే ఇంకా అన్నీ కూడా అలాగా <clears throat> కడిగేసేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అలా ఈరోజు ఈవినింగ్ అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా నైట్ డిన్నర్‌కి కూడా పెద్ద ప్రిపరేషన్స్ అయితే ఏమీ లేవన్నమాట. ఇంక ఇక్కడ గిన్నెలు అవి కడగడం అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఎందుకంటే చలికాలం కదా, మరీ లేట్ అంటే చాలా చలి పుట్టేస్తుంది. అందుకే ఇంక ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంక ఇప్పుడు నైట్ డిన్నర్ అంటే అంత ప్లానింగ్స్ ఏమీ లేవండి. మా వారేమో అంత ఆకలిగా లేదు, నేను బయటకెళ్ళాలనేసి అన్నారు. నాకేమో ఇంకా సూప్ తాగాం కాబట్టి అంత ఆకలిగా అయితే లేదనమాట. ఇంకా పిల్లలే కదా, దోశ బ్యాటర్ ఉంది, ఇంకా దోశలు వేద్దాంలే సింపుల్‌గా. అందులోనే ఇందాక సూప్ తాగారు, చికెనే కదా, అది కొంచెం అంటే వాళ్ళు తాగింది కూడా 5:45 ఆ టైంలో తాగారు. సో కొంచెం హెవీగానే ఉంటదిలే, ఇంక సింపుల్‌గా దోశలు పోద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే దోశలు వేస్తున్నాను అనమాట. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూసి నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.